హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. మా ఏరియాలో కన్నతల్లి పెద్ద కొడుకు చేసిన అన్యాయం గురించి పంచాయతీ రేపు ఉంది అనే విషయం గురించి చెప్దామనేసి వీడియో చేశాను. రేపైతే పంచాయతీ పెట్టుకున్నారు. వాళ్ళ ఆస్తి పంపకం ఆమె లెక్కలు చెప్పాలని మాత్రమే వీళ్ళు అడిగారు. లెక్కలు చెప్పుతుందా లేదా అనేది రేపు పంచాయతీలో తెలుస్తుంది. ఆమె చాలా అసలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ పెద్ద కొడుకు పెళ్ళై పెళ్ళైనప్పటి నుండి ఆమె చేసిన అన్యాయాలు అంతా ఇంత కాదు. ఒక సవితి తల్లి చేయ చేసే పనులన్నీ చేసింది. ఆమెను కన్న తల్లి అనుకోవాలా, సవితి తల్లి అనుకోవాలా అనేది వాళ్ళ పెద్ద కోడలికి ఇప్పుడు అర్థం కాదు. ఎందుకనంటే పెళ్ళైనప్పటి నుండి చూస్తుంది, ఒక కొడుకును తాగుబోతుని చేసేసి పెళ్ళి చేసేసి, వాడు పెట్టుకున్న షాపు తీసేసుకొని తాగుబోతుని చేసేసి సంతకాలు పెట్టించుకొని బిడ్డకు రిజిస్ట్రేషన్ చేసేసి, తండ్రి చనిపోయిన లెక్కలు చెప్పకుండా మొత్తం ఆమె చేసే పనులన్నిటికీ కూడా ఒక్క కారణం లేకుండా కొడుకు చెప్పకుండా అన్నీ చేసేసింది. డబ్బులు ఉన్నాయి వాళ్ళ మామయ్య, దాదాపుగా ఆయన చనిపోయినప్పటికీ రెండు కోట్ల చిల్లర ఉంటాయి, అవి చెప్పట్లేదు. మొత్తం కొడుకు చెప్పకుండానే వసూలు చేసింది అనే విషయాలన్నీ పెద్ద మనిషికి చెప్పింది మొన్న. మరి అవి రేపు చెప్తుందా లేదా, ఏం చేస్తుంది? వాళ్ళ పెద్ద కోడలు కూడా అడగాల్సినవి చాలా ఉన్నాయి ఇంకా. ఆమె లెక్కలు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది ఆమె అడిగే విధానం. ఏ ఒక్క లెక్క మిస్ అయినా వాళ్ళ పెద్ద కొడుక పెద్ద కోడలికి అన్నీ తెలుసు. ఎందుకంటే ఆ ఏరియాల బజార్లో ఇచ్చిన అప్పులన్నీ తెలుసు, ఎవరికి ఇచ్చింది, ఎవరికి వసూలు చేసుకున్నది, ఎవరి పేరు పెట్టి ఎవరికి ఇచ్చింది, ఇక్కడ పక్కన ఊర్ల వాళ్ళ అమ్మోళ్ళ ఊర్ల బ్యాంకులల్లో అన్నీ ఆమెకు తెలుసు. ఎందుకంటే న్యాయపరంగా అడగాలి, న్యాయపరంగా అనేది చూసుకుంటే జీవితమే పోయింది తప్ప న్యాయం పనికి రావట్లేదు. ప్రస్తుతం అయితే న్యాయం అయితే పనికి రావట్లేదు ఆమె. ఎందుకంటే క్యాజువల్గా చెప్తున్న, ఒక ఆడపిల్ల ఎన్నో ఆశలతోటి పెళ్లి చేసుకుంటుంది. కానీ పెళ్లి చేసి వదిలిపెడితే వాళ్ళు ఎన్నన్నా బతకని నేను సంతోషంగా ఉంటే చాలు అనుకున్న తల్లి మాత్రం ఇంకొకరైతే ఉండద్దండి. నేను ఎక్కడ చూసినా అలాంటి తల్లిని అయితే చూడలేదు. ఎవరన్నా ఉంటే సవతి తల్లి ఉంటుందో ఏమో. కొడుకన్న కొడుకును నాశనం చేసే తల్లిని, చెప్పకుండా ప దొంగ పనులు చేసే తల్లిని మాత్రం దాన్ని చూస్తున్నా. అది దానిలాంటి తల్లి ఆమెకు కూడా ఉంది. ఎందుకంటే ఒక పద్ధతి అనేది ఉంటుంది, బతుకు బతుకుతో ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఎవరికైనా, ఆడోళ్ళకైనా మొగోళ్ళకైనా, తల్లి ఏ తల్లులకైనా దానికి ఏమీ లేదు. కొంచెం కూడా మానవత్వం అనేది లేకుండా పెద్ద కోడలు వెంబడబడి చిన్న కోడలు చేయబట్టి కొడుకు చచ్చిండన్న కొద్దిగానన్నా మేనర్స్ లేదు. ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టిన కొడుకు రాడు, అదేమి రంది లేదు వాళ్ళకి.
ఇంకా వాళ్ళు వాళ్ళ తమ్ముడు చేయబట్టే చనిపోయిండు. కోడలు వాళ్ళ తమ్ముడు అయినా కూడా కాలం చెల్లింది పోయిండు అనే కాడికి వాళ్ళే సంతృప్తి పడతా ఉన్నారు. ఎదుటోళ్ళతో కూడా అట్లనే ఉండాలి. వాళ్ళు వెంబడి పడి వాళ్ళే బాగుండాలి అనుకునేటోళ్ళు అయితే కొడుకులు పెళ్ళిళ్ళు చేయొద్దు, ఏ తల్లులు కూడా చేయకండి. జీవితాలతోనైతే ఆడుకోకండి. రేపు పంచాయతీలో ఆమె ఏమో అడగబోతుంటుంది, ఏం చెప్పబోతున్నది అనేది మరొక నేను వీడియోలో చెప్తాను. మీ ఆశీస్సులు అందరూ ఆమెకు ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే బజారులు చేయబట్టి ఆమె బతుకుతుంది. ఆమెకి ఎవ్వరు ఏ చుట్టాలు కాదు, వచ్చిన పెద్ద మనుషులే చెప్తారు. ఎందుకంటే ఆమె న్యాయం అడుగుతుంది కాబట్టి ఎవరిది కావాలని అయితే ఆమె అడగట్లేదు. ఎందుకనంటే ఆమె ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు, కరెక్ట్గా న్యాయంగా అడుగుతుంది ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే తన తోటి కోడలు తన భర్తకే ఎదురు పోయి చేసింది. రేపు అడిగే విషయంలో ఆమెది అవుతుంది అవుట్, పని అయిపోతుంది ఆమెది. ఏ చిన్న విషయం అడిగినా కూడా ఆమె ఏం ముఖం ఎడబెట్టుకుంటుందో రేపు తెలుస్తుంది ఇక. ఇక నా అత్త సపోర్ట్ ఉందని అనుకుంటుందేమో కానీ అక్కడ ఏం పని చేయదు న్యాయం కాడ. సరేలేండి, ఏం జరుగుతుందో చూద్దాం. మరి రేపు ఏం జరుగుతుంది అనేది రేపు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. రేపు నేను మరొక వీడియోతో కలుస్తాను. నాకు మంచి జరగాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.